జీఎస్టీ తగ్గింపుతో రైతులకు వ్యవసాయ పరికరాలు తక్కువ ధరకు లభిస్తాయని కదిరి ఎమ్మెల్యే వెంకటప్రసాద్ అన్నారు. తలుపుల మండలం కురుగుట్టపల్లిలో నిర్వహించిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. జీఎస్టీ టూ పాయింట్ జీరో తో అన్ని వర్గాలకు ప్రయోజనకరంగా ఉంటుందని కదిరి టీడీపీ నియోజకవర్గ పరిశీలకులు ఫహీద్ హుస్సేన్ అన్నారు. కూటమి ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమానికి కట్టుబడి ఉందని సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో పాల్గొన్న నేతలన్నారు.
ఏంటి సార్? చాలా.
దాదాపు నలభై నుంచి అరవై డెబ్బై వేల రూపాయలు ఒక ట్రాక్టర్ మీద జిఎస్టీ తగ్గింది అని చెప్పేసి చెప్పడానికి చాలా సంతోషంగా ఉన్నాం. అలాగే ఎక్కువ శాతం ఇక్కడ లబ్ధి పొందుతుంది మన అనంతపురం, ఈ సత్యసాయి జిల్లా వాళ్ళు ఎక్కువ లబ్ధి పొందుతున్నారు. ఎందుకంటే వ్యవసాయ యాంత్రీకరణ పనిముట్లు మీరు కొన్నని ఎవరు కొనరు. ఎందుకంటే ఈ సబ్సిడీలో మీకు ఒక రకంగా సబ్సిడీ వస్తుంది. ఏది మన ఈ స్ప్రింక్లర్స్ మీద, డ్రిప్ ఇరిగేషన్ మీద మీకు సబ్సిడీతో పాటు మళ్ళీ ఇవి రావటం అంటే దాదాపు మీ పెట్టుబడి జీరోతోటే మీకు అన్ని వ్యవసాయ యాంత్రీకరణ పనిముట్లు మీకు వచ్చేస్తున్నాయి. ఎక్కువ శాతం లబ్ధి పొందింది ఇక్కడ హార్టికల్చర్ కింద ఈ తెలుగుదేశం పార్టీ ఏదైతే ఆవిష్కరించినారో ఈ మన డ్రిప్ ఇరిగేషన్, ఇది ఎక్కువ లబ్ధి పొందింది మన అనంతపురం సత్యసాయి.